హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? అయితే ఈరోజు ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే, నేను ఈరోజు ఏం టిఫిన్స్ చేశాను, అలాగే ఎంత ఇన్కమ్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఒకరు కామెంట్ పెట్టిరండి, ఆ కామెంట్ గురించి కూడా నేను ఈ వీడియోలో మాట్లాడాలి అనుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ లేసేవరకు మంచిగా పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. నైట్ మిక్సీ పట్టి పెట్టేశాను. వెట్ గ్రైండర్ ఉందండి, కానీ రిపేర్లో ఉంది, చేపించాలి. ఇంకా చూడాలి, వీళ్ళని బట్టి అది రిపేర్ చేపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా వేస్తున్నాను అనమాట. ఊతప్పం అయితే వేయడం స్టార్ట్ అయింది, వేస్తున్నాను. నైటు బయటికి వెళ్ళినాము పిల్లలు మేము అందరం. బయటికి వెళ్తే మా పెద్ద ఆయన ఒక ప్లాన్ చేశాడంట. ఏంటంటే అక్కడ ర్యాట్కి రోజు నేను దోశ, ఇడ్లీ, ఊతప్పం, బోండా ఇవే పెడుతున్నానంట, ఇంకా వేరే ఏం పెట్టట్లేదంట. అందుకని ఈ ఆయన మనీతో ఏంటంటే మా పెద్దోడికి అప్పుడప్పుడు నేను మనీ ఇస్తాను, అయితే ఆయన మనీతో సేవ్ చేసుకొని ఈరోజు ర్యాట్కి బ్రెడ్ తీసుకొచ్చాడనమాట. ఇదో చూడండి, ఎక్కువ ఉంటాయి కదా, ఆ చిన్న బ్రెడ్ ప్యాకెట్ సరిపోదని చెప్పేసి పెద్ద బ్రెడ్ ప్యాకెట్ కొన్నాడు మా బాబు. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అయితే రేపు పొద్దున పెట్టమ్మా, ఒకవేళ నేను నిద్రపోయినా సరే నువ్వు తీసుకెళ్ళి వాటికైతే రేపు దోశ పెట్టకు, ఇడ్లీ పెట్టకు, ఊతప్పం పెట్టకు, నేను చెప్పింది బ్రెడ్ పెట్టు అన్నారు. సరే అని చెప్పాను. ఇంక ఇక్కడైతే నేను ఇవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. నా వీలుని బట్టి నేను చేసుకుంటా అండి. ఈరోజైతే ఇడ్లీ పెట్టలేదు, బోండా పెట్టలేదు. ఈరోజు మా వారు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి 11 లోపల 10:30 కల్లా నేను ఇంటికి వచ్చేసేయాలన్నమాట. అందుకని ఇంకా బయలుదేరి వెళ్ళాలి. అందుకని ఎక్కువ క్వాంటిటీ పెడితే ఏం కాదండి, అయిపోతాయి, నాకు చేయగలను. కానీ మా ఇంట్లో సిచ్యువేషన్ కూడా నేను బ్యాలెన్స్ చేసుకోవాలి. నాకు వీలైనప్పుడు పెడతాను, పెట్టనని చెప్పట్లేదు, పెడతాను. నాకు వీలు కానప్పుడు, లేదు మా వారి ఆఫీస్ ఉన్న రోజు అయితే పెట్టను. ఒకవేళ అయిపోకపోయినా టక్కున ఇంటికి వచ్చేస్తాను నేను, ఇంకెక్కువ ఆలోచించను. ఒకవేళ అయిపోతే అయిపోయినట్టు, అయిపోకపోయినా ఇంటికి వచ్చేస్తాను అనమాట. ఇక్కడైతే ఇక ఏమైందంటే నైట్ మర్చిపోయండి సాల్ట్ తేవడం. మొన్న డిమార్ట్లో పింక్ సాల్ట్ తీసుకున్నాం, ఇంకా అది వేస్తున్నా అనమాట. ఇంక ఇది మళ్ళీ ఇప్పుడు పొద్దున్నే మా ఇంటి దగ్గరలో షాప్ తెరవరు, కొంచెం దూరం వెళ్ళాలి, ఇంకా మళ్ళీ బయటకు వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి ఆ పింక్ సాల్ట్ వేసి ఇంకా కలిపేసిన అనమాట. ఇక్కడైతే నైటు వేపలేదు మిర్చి. మా పిల్లలు you know game కొనేంత వరకు కొనమన్నారు. కొన్న తర్వాత వాళ్ళతో ఆ గేమ్ ఆడాలంట. అదొక టైం బాగా బాగా తినేస్తున్నారు మా పిల్లలు. హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి నా టైంని అయితే బాగా తినేస్తున్నారు అనమాట. ఇక్కడైతే ఇంకా దోశ వేస్తున్నా, ఊతప్పం ఇంకా చాలు అని చెప్పేసి ఇంకా దోశకైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకోటి, నేను ఎవరి ముందు నటించాల్సిన అవసరమో లేకుంటే ఓవర్ యాక్టింగ్ చేయాల్సిన అవసరమో నాకు లేదండి. ఒకరు కామెంట్ పెట్టిర్రు, ఆ కామెంట్ గురించి కూడా నేను ఈరోజు క్లియర్గా మాట్లాడతాను. ఇక్కడైతే ఈ వేపినా కదా, మిర్చి వేపి పక్కకు పెట్టేసుకున్నా. మా వారు ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పాను కదా, సరే నేను చట్నీ పట్టుకునే లోపల నాకేమవుతుందంటే రైస్ అయితే అయిపోతుంది కదా, ఒకటి అయిపోయింది అంటే ఇంక రాగానే కర్రీ ఒకటే కదా, హుషారుగా చేసేయచ్చు. మళ్ళీ రెండు అంటే చేయలేము. అందుకని నేనైతే రైస్ అయితే కంప్లీట్ చేసి ఇంకా బయలుదేరుతాను అనమాట. ఇక్కడైతే దోశలు కూడా మళ్ళీ ఇందులో బాక్స్లో పెట్టేస్తున్నా.
ఇంకోటి ఏంటంటే, నేను మా వారు అబద్ధం చెప్తే మా వారే తిడతారు, ఎవరో పక్కన పెట్టండి. ఒక ఆమె నాకు ఇంతకుముందు కామెంట్ పెట్టింది, దానికి నేను రిప్లై ఇచ్చిన, మళ్ళీ కామెంట్ పెట్టిందండి. ఆ కామెంట్ ఏంటో కూడా నేను చూపిస్తాను అనమాట. ఇక్కడ మల్టీగ్రెయిన్ పౌడర్ దోశ వేస్తున్నాను అనమాట. ఇది నేను నైట్ ఎంత ఖర్చు పెట్టాను అంటే ఎక్కువేం ఖర్చు పెట్టలేదండి. ఓ ఆయిల్ ప్యాకెట్ అవి అయితే ఇంట్లోనే ఉన్నాయి, 100 ఖర్చు పెట్టా. ఎందుకు 100 అంటే పావు కిలో పల్లి, పావు కిలో పుట్నాలు, పావు కిలో గుండు ఏమంటారు అది, అబ్బా నాకు ఏదో ఇట్లా ఒక్కొక్కసారి ఒకటి ఆలోచిస్తున్నా ఆమె కామెంట్ గురించి, ఒకటి మర్చిపోతున్నా. అది ఉద్దిపప్పు, అది మినపగుండు పావు కిలో, ఈ మూడు మాత్రమే కొన్నాను. ఆహా సారీ, మిర్చి కూడా కొన్నా. కాబట్టి ఒక 100 అటు ఇటు అంతే, ఒక 120 అనుకోండి. ఇక్కడైతే ఈ చట్నీకి సాల్ట్ వేసి కలుపుతున్నాను అనమాట. ఇంకెక్కువ లేదు కదా, కొంచెమే కదా, అందుకని చిన్న బాక్సులు పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇవన్నీ అయితే ప్యాక్ చేసి ఇంకా బయలుదేరాలి. మా చిన్న ఇద్దరు బాబులు నిద్రపోతున్నారు, మా వారు కూడా నిద్రపోతున్నారు. ఇక్కడైతే ఇవి ప్యాకింగ్ మొత్తం అయిపోయింది అనమాట. మళ్ళీ నేను ఎక్కడ మర్చిపోతాను అని చెప్పేసి వాడు స్టవ్ దగ్గరనే ఎప్పుడు నైటే మంచిగా పెట్టేసిన అనమాట. అమ్మ ఇది ఇక్కడే ఉంది, నువ్వు వెళ్ళేటప్పుడు గుర్తు పెట్టుకుంటావు, ఇంకా వేరే దగ్గర ఎక్కడ పెట్టినా గుర్తు పెట్టుకోలేవు, మర్చిపోతావు. ఏమన్నా అంటే మర్చిపోయినా అని చెప్తావు, అట్ట చెప్పకు, నువ్వు ఈడే పెట్టుకొని ఖచ్చితంగా తీసుకెళ్ళానైతే మా వాడి ఆర్డర్ అనమాట. సరేరా తీసుకెళ్తా అని చెప్పేసి ఇంకా అది అక్కడి నుంచి కదిలించట్లేదు. అయితే డీమార్ట్లో ఇవి సియా సీడ్స్ అంట, ఇవి నానబెట్టేసాను అనమాట నైట్. ఇది మా వారికి ఏమంటారు టిఫిన్ డిన్నర్ అంటున్నా, బై మిస్టేక్లో వచ్చేస్తుంది. ఒక ఆమె కామెంట్ వినండి, మీ హస్బెండ్ని గురించి ఎక్కువ ఓవర్గా చెప్తున్నావంట, గవర్నమెంట్ జాబ్ వచ్చి, గవర్నమెంట్ జాబ్ అని చెప్పలేదండి, మంచి శాలరీ మంచి జాబ్ అని చెప్పాను. మా ఆయన సాఫ్ట్వేర్ అండి, మీరు నమ్మినా నమ్మకపోయినా మా ఆయన సాఫ్ట్వేరు. అయితే ఇదేమేమో కామెంట్ పెడుతుంది, పోన్లే ఇవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు నా దగ్గర గోల్డ్ ఉన్నది లేనిది నాకు తెలుసు, మా ఇంట్లో వాళ్ళందరికీ తెలుసండి. నీకు అంత ప్రాబ్లం ఏం లేదు. మేము ఉండేది కూడా మాది ఓన్ హౌసు, మాకు 4 వీలర్స్ కూడా 2 ఉన్నాయి, అబద్ధం చెప్పట్లేదు. ఒకటి షిఫ్ట్, ఒకటి i10. ఆమెకి ఎవరికో నిరూపించుకోవాలని కాదండి, ఒకవేళ నేను బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా నేను ఏం భయపడను, ఓకే నా సిచ్యువేషన్ బాగాలేదు అనుకుంటా, అంతేగాని ఎవరికో నాకు సమాధానం చెప్పే అవసరం లేకపోతుండే. కానీ ఇట్లా ఒక కామెంట్ అయితే ఏం కాదు. లాస్ట్ టైం ఒక కామెంట్ పెట్టింది, మళ్ళీ ఇది రెండో కామెంట్ అనమాట, ఇట్లా పెడుతుంది. ఇది చూసారా? అయితే మీకు ఒకటి విషయం ఏంటంటే, నేను అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. నాకంట యూట్యూబ్ గ్రో అవ్వడం కోసం చేస్తున్నా అంట. ఈరోజు రేపు అంతరిక్షాల్లోకి ఆడవాళ్ళు వెళ్తున్నారు, నాకేం భయం అండి రోడ్డు మీద టిఫిన్ అమ్మితే, దీంట్లో తప్పేముంది? ఒకవేళ ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, తప్పేం కాదు కదా. ఇక్కడ చూడండి, నేను ఆమెకి ఏమని మంచిగానే రిప్లై ఇస్తున్నా, నేనేం ఆమెకి చెడ్డగా ఏం రిప్లై ఇవ్వట్లేదు, అలా ఏం లేదండి. నేనేం తప్పుగా ఏమీ చేయట్లేదు, ఎవరి ఇబ్బంది పెట్టట్లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా. మరి మా వారు ప్రాబ్లం లేదు అండి, నాకు టైలరింగ్ వచ్చు, యూట్యూబ్ కోసం చేయాలి అంటే నాకు ఇంకా ఎన్నో పనులు వచ్చు అని నేను కామెంట్ పెట్టినా. ఇంకా ఇది ఎప్పుడు తెలుసా, మొన్న అనమాట, 5 డేస్ బ్యాక్. ఆమె ఇంకా గమ్మున ఉండొచ్చా. మళ్ళీ ఈరోజు నేను పొద్దున్నే లేయంగానే ఆమె నన్ను విమర్శిస్తా కామెంట్ పెట్టింది అనమాట. నన్ను విమర్శించే వాళ్ళకి నేను అంత భయపడిన అవసరం లేదు. నన్ను పొగిడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే నేను పొగడ్తలకి ఏమంటారు, పొంగిపోతే విమర్శలకి కుంగిపోవాలి, అట్లేం లేదు. నేను నేనులాగే ఉంటాను. ఇంకా ఎవరికి నేను అంత ఏమంటే సమాధానం చెప్పకపోతుండే, కానీ ఇట్లా ఒకసారి కామెంట్ అంటే నేను గమ్మునైపోయాను. అదే ఆమె మళ్ళీ కామెంట్ అదే క్వశ్చన్స్ మార్క్స్ తోటి కామెంట్ పెడుతుంటే అట్లా అనిపిస్తుంది అనమాట. మా వాడి కోరిక మేరకు ఇక్కడ ఈరోజు ఎలకలకి బ్రెడ్ అనమాట. ఇవి చూడండి ఎంత అల్లరి చేస్తున్నాయో. నేను అక్కడికి వెళ్ళి మా మాట వెళ్ళంగానే అయితే ఇద్దరు ముగ్గురు అన్న వాళ్ళు వచ్చారు. ఇంకా అప్పుడైతే నేను వీటికి ఇవ్వలేను కదా, అందుకనేసి అన్న వాళ్ళకి టిఫిన్ పెట్టిన తర్వాత వీటికైతే ఇంక ఫుడ్ పెడుతున్నాను అనమాట. ఒక్కొక్కరు ఏమంటున్నారంటే వాటికి పెట్టద్దు అని అంటున్నారు. అట్లేముందండి, ఇప్పుడు మీ ఇంట్లో ఏదో ఇబ్బంది అయితే ఇవే కాదు కదా, ఇవే ఉండదు కదా, అవునా కదా? ఇప్పుడు ఒక మనిషితో మనకి ఇబ్బంది అయితే మనుషులందరినీ ఒకే ఘాటికి కట్టేయలేము కదా, అర్థం చేసుకోండి. మా పిల్లలు ఈ వీడియో చూపిస్తే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత హ్యాపీ అనమాట. ఎందుకో మరి ఇవి తడి దగ్గర అయితే వాటర్ తాగుతున్నట్టు అనిపించింది. సరే అని చెప్పేసి ఒక ప్లేట్లో వాటర్ పెడితే తాగినాయి అనమాట. ఒకసారి కొంచెం ఇచ్చిన అనమాట, ఒక 4-5 అట్లా పెట్టేసిన, అవి తిన్నాయి. మళ్ళీ కొంచెం సేపు తర్వాత మళ్ళీ 4-5 పెట్టేసినాను. అంటే అన్నీ ఒకేసారి పెడితే మళ్ళీ మట్టిలో పొర్లి ఇది అవుతుంది కదా అని చెప్పేసి అట్లా పెట్టినా అనమాట. మీకు అందరికీ అర్థమవుతుంది, నేను ఏదైనా సరే క్రియేట్ చేసి మాట్లాడాలంటే మాట్లాడడానికి ఏం కాదండి. నేను ఏదున్నా నాకు నేను ఇంతవరకు ఒక వీడియో కూడా నేను రాసి మాట్లాడింది లేదు. నాకు ఈ మైండ్ సెట్ ప్రకారం నేను మాట్లాడుతూ వచ్చిన. ఏదైనా సరే నటించాలంటే అది ఎప్పటికైనా తెలుస్తుంది, ఒక వీడియో కాదు ఏదో ఒక వీడియోలో తెలుస్తుంది. నేను ఆలోచించే విధానం ఏంటంటే ఎక్కువ మంది ఇబ్బంది పడొద్దు. ఇప్పుడు చూడండి, వీళ్ళు షాప్ పెట్టి ఇప్పుడేమో ఇక్కడ రోడ్డు ప్రాబ్లం వచ్చేసింది, వీళ్ళకి ఎంత లాస్ అనుకోండి, ఒక నిమిషం ఆలోచించండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు నాకు మనీ ఎంత వచ్చింది అంటే ఒక 600 వచ్చిందండి. అటు ఇటు పోను ఒక 300-400 నాకు ఇన్కమ్ ఉంటుంది అనమాట. నేను ఇక్కడ ఏం తప్పు చెప్పట్లేదు, అదే ఇంటి దగ్గర ఉంటే అది కూడా రాదు కదా అనే నా ఉద్దేశం. Thank you for watching. Bye bye.